అందరికీ నమస్కారం. ఓకే, ఒక విషయం ఆలోచించండి. మన భూమి రికార్డులో అన్యాయం జరిగిందనుకోండి. కింద ఆఫీసర్లు కూడా అవినీతిపరులతో చేతులు కలిపారు. అప్పుడు న్యాయం కోసం ఎక్కడికి వెళ్ళాలి? సరిగ్గా ఇలాంటి అన్యాయాల్ని తిరగరాసే ఒక పవర్ఫుల్ లీగల్ వెపన్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇది నేరుగా రాష్ట్రస్థాయి అధికారి చేతిలో ఉంటుంది. సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఒక్కసారి ఈ మాటలు వినండి. ఇవి రామయ్య అనే ఒక్కరి ఆవేదనే కాదు కదా, ఎంతోమంది భూయజమానులు ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యకు ఇది ప్రతిరూపం. తరతరాలుగా ఉన్న హక్కు కళ్లముందే చేజారిపోతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ నిస్సహాయతే మన ఇవాల్టి చర్చకు పునా. అయితే ఇక అంతా అయిపోయిందని దిగుల్పడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఎంతటి అధికారులు, ఎంత పెద్ద కబ్జాదారులైనా సరే, వాళ్ల ఆటలు కట్టించేందుకు మన చట్టంలోనే ఒక బ్రహ్మాస్త్రముంది. ఇది ఊరికే ఒక సెక్షన్ కాదు, ఇది ఒక భరోసా, ఒక ఆశ. సరే, ముందుగా అసలు ఈ సమస్య మొదలయ్యే తీరును చూద్దాం. ఈ అన్యాయం ఎక్కడ మొదలవుతుంది? రికార్డుల్లో మోసమెలా జరుగుతుంది? ఆ లోతుల్లోకి ఒకసారి వెళ్దాం. చూడండి, సాధారణంగా ఈ మోసం చాలా పక్కాగా జరుగుతుంది. ఫస్ట్ ఫేక్ డాక్యుమెంట్లు సృష్టిస్తారు. ఆ తర్వాత కొంతమంది అవినీతి అధికారులతో చేతులు కలిపి ల్యాండ్ రికార్డులను మార్చేస్తారు. పాపం బాధితులు ఏ ఆర్డీఓ దగ్గరకో కలెక్టర్ దగ్గరకో అప్పీల్ చేసుకున్నా ఫలితముండదు. చివరికి వాళ్ల భూమి వాళ్లది కాకుండా పోయిందన్న నిస్సహాయతతో మిగిలిపోతారు. ఓకే, ఇప్పుడుదాకా మనం సమస్యను చూశాం. ఇప్పుడు దానికి పరిష్కారమేంటో చూద్దాం. ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మన చేతిలో ఉన్న ఆ పవర్ఫుల్ వెపెన్, అదే సెక్షన్ సిక్స్టీన్ గురించి వివరంగా తెలుసుకుందాం. మరి ఏంటి ఈ సెక్షన్ సిక్స్టీన్? సింపుల్గా చెప్పాలంటే, కింద లెవెల్లో అంటే తహసీల్దార్ దగ్గరి నుంచి కలెక్టర్ వరకు ఏ అధికారి అయినా ఒక ల్యాండ్ రికార్డ్ విషయంలో తప్పుడు లేదా మోసపూరితమైన ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆ ఆర్డర్ను, ఆ మొత్తం ఫైల్ను మళ్లీ పరిశీలించి దాన్ని రద్దు చేసే పవర్ రాష్ట్రంలోనే అత్యున్నత భూ అధికారికి ఉంటుంది. అదే ఈ రివిజన్ అధికారం. మరి ఇది ఎలా పనిచేస్తుంది? రెండు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఈ పవర్ ఎవరికి ఉంది? హైదరాబాద్లోని Chief Commissioner of Land Administration అంటే సిసిఎల్ఏకి. ఆయనే స్టేట్కి టాప్ ఆఫీసర్. రెండు, ఈ ప్రాసెస్ ఎలా స్టార్ట్ అవుతుంది? దీనికి రెండు దారులున్నాయి. ఒకటి, బాధితులుగా మనం అప్లికేషన్ పెట్టుకోవడం, లేదా సిసిఎల్ఏ స్వయంగా, అంటే సూమోటోగా, ఎవరూ ఫిర్యాదు చెయ్యకపోయినా సరే ఆయనకి అనుమానం వస్తే ఈ విషయాన్ని విచారణకు తీసుకోవచ్చు. అయితే ఈ అధికారం ఏమైనా కొత్తగా వచ్చిందా అంటే కానే కాదు. దీనికో చరిత్ర ఉంది. ఆ చరిత్ర తెలిస్తేనే దీని ప్రాముఖ్యత మనకు పూర్తిగా అర్థమవుతుంది. ముఖ్యంగా మధ్యలో తీసేసి మళ్లీ దీన్ని ఎందుకు తీసుకురావాల్సొచ్చిందో ఇప్పుడు చూద్దాం.
ఈ టైంలైన్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, నైన్టీన్ సెవెంటీ వన్ చట్టంలో ఈ రివిజన్ పవర్ ఉండేది, కింద ఆఫీసర్ల మీద ఒక చెక్లా పనిచేసేది. కానీ రెండు వేల ఇరవైలో ఏం చేశారంటే ఈ పవర్ను తీసేసి కేసులన్నీ ట్రిబ్యునల్లకిచ్చారు. దాంతో ఒక పెద్ద గ్యాప్ వచ్చేసింది, చాలామంది నష్టపోయారు. ఇప్పుడు ఆ తప్పును సరిదిద్దుతూ రెండు వేల ఇరవై ఐదు చట్టంలో ప్రత్యేకంగా ఇలాంటి మోసాలను అరికట్టడానికే సీసీఎల్ఏకి ఈ అధికారాన్ని మళ్లీ అప్పగిచ్చారు. ఇది నిజంగా భూయజమానులకు దొరికిన ఒక పెద్ద విజయం. పాత చట్టానికి కొత్త చట్టానికి తేడా ఏంటో చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, రెండు వేల ఇరవై చట్టంలో కమిషనర్కి డైరెక్ట్ పవర్స్ లేవు, స్కోప్ కూడా చాలా లిమిటెడ్గా ఉండేది. కాని ఇప్పుడు కొత్త చట్టంలో సీసీఎల్ఏకి ఫుల్ పవర్స్ ఇచ్చారు. గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్డ్ ల్యాండ్స్, గుడిమాన్యాలు ఇలా అన్ని రకాల భూముల విషయంలో జరిగే మోసాలపై డైరెక్ట్గా యాక్షన్ తీసుకునే అధికారం ఇప్పుడు ఆయన చేతిలో ఉంది. సరే, చట్టం గురించి, దాని పవర్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. దీన్ని మనం ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించుకోవాలి? మన కార్యాచరణ ప్రణాళిక ఏంటి? ఒకవేళ కింద ఆఫీసర్లు మనల్ని ఇబ్బంది పెడుతున్నా, మాట వినకపోయినా మనం వాళ్లతో చాలా ధైర్యంగా ఈ మాట చెప్పొచ్చు. నేను సెక్షన్ సిక్స్టీన్ కింద పై అధికారికి ఫిర్యాదు చేస్తాను అని చెప్పగలిగితే చాలు, వాళ్లే వెనక్కి తగ్గుతారు. ఇది మన హక్కు. అయితే సెక్షన్ సిక్స్టీన్ కింద పిటిషన్ వెయ్యాలంటే మన దగ్గర బలమైన ఆధారాలు ఉండాలి కదా. మరి ఆ ఆధారాలు ఎలా సంపాదించాలి? దానికి మనకున్న మొదటి అస్త్రం ఆర్టీఐ, అంటే సమాచార హక్కు చట్టం. సింపుల్గా నాలుగు స్టెప్స్. ఫస్ట్, తహసీల్దార్ లేదా కలెక్టర్ ఆఫీస్లో ఒక ఆర్టీఐ అప్లికేషన్ పెట్టండి. రెండోది, ఆ రికార్డ్ మార్పు కోసం వాళ్లు ఫాలో అయిన ప్రొసీజర్ మొత్తం ఉండే నోట్ ఫైల్ అడగండి. మూడోది, సాక్ష్యంగా ఏమేం డాక్యుమెంట్లు పెట్టారో వాటన్నిటి కాపీలు అడగండి. ఇక నాలుగో స్టెప్, ఈ అఫీషియల్ డాక్యుమెంట్లనే మీ సెక్షన్ సిక్స్టీన్ పిటిషన్లో మోసానికి సాక్ష్యంగా పెట్టండి. అంతే. ఇంకో ముఖ్యమైన విషయం, మనలో ధైర్యం రావాలంటే తప్పు చేసిన అధికారులకు ఎలాంటి శిక్షలు పడతాయో కూడా తెలుసుకోవాలి. చట్టం ఈ విషయంలో చాలా కఠినంగా ఉంది. మొదటిది చాలా సీరియస్ శిక్ష, అదే ఉద్యోగంలోంచి తీసేయడం. చట్టంలోని సెక్షన్ ట్వంటీ త్రీ చాలా స్పష్టంగా చెప్తోంది, ఒక అధికారి మోసపూరితమైన ఆర్డర్ ఇచ్చారని ప్రూవ్ అయితే వాళ్లను ఉద్యోగం నుంచి తొలగించాల్సిందే. అది కేవలం ఉద్యోగం కోల్పోవడంతో ఆగదు. మన కొత్త క్రిమినల్ చట్టం అంటే భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ ప్రకారం ఫోర్జరీ, మోసం చేయడం అనేది ఒక క్రిమినల్ నేరం. అందులోనూ ఒక ప్రభుత్వాధికారి ఇలాంటి నేరం చేస్తే కఠినమైన జైలు శిక్ష పడుతుంది. సో ఇది కేవలం డిపార్ట్మెంటల్ తప్పు కాదు, ఒక క్రిమినల్ అఫెన్స్. సరే, ఇప్పటిదాకా మనం తెలుసుకున్న సమాచారమంతా ఒక చోటికి తెచ్చి ఒక ముఖ్యమైన సందేశంతో దీన్ని ముగిద్దాం.
గుర్తుపెట్టుకోండి, ఈ పోరాటంలో మనకు అతి పెద్ద ఆయుధం ధైర్యమే. మనం కథ మొదలుపెట్టిన రామయ్య దగ్గరికే మళ్ళీ వచ్చాం. మొదట్లో నిస్సహాయంగా నాకింకా న్యాయం జరగదా అని బాధపడ్డ రామయ్యే ఇప్పుడు హైదరాబాద్లోని పెద్ద ఆఫీసర్ నా వెనక ఉన్నారు, నాకిప్పుడు భయం లేదు అని ధైర్యంగా చెప్తున్నాడు. చూడండి, చట్టం గురించి తెలిస్తే ఎంత మార్పొస్తుందో. నిస్సహాయ బాధితుడి నుంచి న్యాయం కోసం పోరాడే యోధుడిగా మారవచ్చు. చూడండి, కమిషనర్ గనక దృష్టి పెడితే కిందస్థాయి అధికారుల ఆటలు సాగవు. సెక్షన్ సిక్స్టీన్ అనేది న్యాయం దొరికే వరకు పైస్థాయికి వెళ్లడానికి మనకిచ్చిన ఒక బలం. కాబట్టి అసలు ప్రశ్న ఇదే, చట్టం మన చేతుల్లో ఉంది, మరి దాన్ని ఉపయోగించుకోటానికి మనం సిద్ధంగా ఉన్నామా లేదా?